నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు అట్లాగే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి చుట్టూ రాజకీయం జరుగుతోంది. మరోవైపు ఆయన పెద్ద ఎత్తున ఆయన మీద కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఏదైతే పర్సనల్ అఫైర్స్ ఆయన మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నారో, ఏదైతే శాంతి అట్లాగే మదన్ మోహన్ దంపతులు చేస్తున్నటువంటి ఆరోపణలు విజయసాయి రెడ్డికి తీవ్రంగా ఇవాళ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఒకప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతా తానే నడిపి పార్టీలో రెండో స్థానంలో ఉండి ఢిల్లీలో కూడా చక్రం తిప్పినటువంటి ఆయన ఇవాళ రెండో స్థానం కాదు కదా, కనీసం ఆయన ఒక సీనియర్ లీడర్గా కూడా ఇవాళ పార్టీ గుర్తించడం లేదా అంటే వాస్తవానికి జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మీద అక్రమ సంబంధాలు అనే ఒక దరిద్రపు కొట్టు ఆరోపణలు బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ ఆరోపణలు వెల్లువెత్తినటువంటి సందర్భంగా పెద్ద ఎత్తున ఇవాళ ఆయన చర్చనీయాంశంగా మారుతారు. అంటే దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కొంత శాంతి కుమారి విజయసాయి విజయసాయికి అక్రమంగా సంబంధం ఉందని ఆయన ద్వారా ఆమె గర్భం దాల్చిందని శాంతి కుమారి భర్తగా ఉన్నటువంటి మదన్ మోహన్ తీవ్ర స్థాయిలో గత కొంతకాలంగా కొన్ని రోజులుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయితే విజయసాయి మాత్రం తన నిజాయితీని నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షకు హాజరు కావాల్సిందే, లేకపోతే కనుక తాను నిరాహార దీక్ష చేపడతానంటూ కూడా ఏకంగా మదన్ మోహన్ హెచ్చరిస్తున్నాడు. మరోవైపు వైఎస్ఆర్సీపీ Congress పార్టీలో ఏ నేతకు సంబంధించినటువంటి ఆరోపణలు వచ్చినా ఇతర నేతలు వచ్చి తిప్పి కొడుతూ కొంత దాన్ని కవర్ చేస్తూ కొంత ఉండేవాళ్ళు గతం నుంచి కూడా చూసుకుంటే. అయితే ఇప్పుడు ముఖ్యంగా పేర్ని నాని కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ ఎవరి మీద ఆరోపణలు వచ్చినా ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి తెగ స్పందించేవారు. కానీ ఇవాళ విజయసాయి రెడ్డి విషయంలో ఇప్పటివరకు ఏ ఒక్క నేత బయటకు వచ్చి ఆ ఆరోపణలు ఖండించినటువంటి పరిస్థితి లేదు. కానీ విజయసాయికి మద్దతు తెలపడం కానీ లేకుంటే ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్లో కూడా ఎక్కడ కూడా ఆయనకి కనీసం ఆయనకు మద్దతు ఇస్తున్నట్టుగా కనిపించట్లేదు. దీంతో ఇవాళ పాపం ఆయన పార్టీలో ఒంటరి వాడైపోయాడనే ఒక అపవాదు అనే చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే తనపై వస్తున్నటువంటి ఆరోపణలు చేస్తోంది వైఎస్ఆర్సీపీ Congress పార్టీ వారే అని కూడా ఆయన ప్రెస్ మీట్లోనే బయట పెట్టారు. కొంత పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కానీ లేకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఇలాంటి పనులకు పాల్పడుతున్నారనే టాక్ బహిరంగంగానే ఉంది. ఇక పార్టీ సీనియర్ నేత పైన జగన్ తర్వాత అంతటి స్థాయిలో పేరున్నటువంటి నేత పైన ఇంతటి ఘోరమైనటువంటి ఆరోపణలు వస్తుంటే కనీసం ఒక్క స్పందన కూడా ఇవ్వలేదు కదా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఖండించినటువంటి పరిస్థితి లేదు. ఇక ఆయన బయటికి వచ్చి తన పార్టీ నేత తప్పు చేసి ఉంటే శిక్ష పడుతుంది కానీ విజయసాయి తప్పు చేసి ఉండరని కానీ జగన్ కూడా చెప్పకపోవడంతో ఇవాళ జగన్కు కొంత విజయసాయికి కూడా మధ్య గ్యాప్ వచ్చిందన్న అంశం పైన క్లియర్గా అర్థమవుతుంది. పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారింది. సో ఇట్లాంటి సందర్భాల్లో మొన్న ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు విజయసాయి కూడా ఒక కీలక వ్యాఖ్య చేశారు. ఒకప్పుడు తాను ఒక మీడియా ఛానల్ను స్టార్ట్ చేస్తానని జగన్ ఒప్పుకోలేదని కూడా ఆయన ఇప్పుడు జగన్ ఒప్పుకోకపోయినా తాను మీడియా ఛానల్ పెట్టి తీరుతానంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. తాను ఏ పార్టీలో ఉన్నా కూడా మీడియా ఛానల్ కొంత పెట్టడం అయితే పక్కా అన్నట్లుగా చెప్పారు. ఆయన మాటల్ని బట్టి చూస్తే ఖచ్చితంగా విజయసాయి రెడ్డి పార్టీ మారే అవకాశం ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టమవుతుంది. లేదంటే సొంతంగా పార్టీ స్టార్ట్ చేస్తారా లేకుంటే ఇతర పార్టీలకు వెళ్ళిపోతారా అనే ఊహాగానాలు పెద్ద ఎత్తున తెలంగాణ అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఛానల్ స్టార్ట్ చేస్తా అని చెప్పడం, మరోవైపు ఏ పార్టీలో ఉన్నా అంటే ఏ పార్టీలో ఉన్నా అంటే ఖచ్చితంగా ఈ పార్టీలో ఉండరా విజయసాయిరెడ్డి అనే ఒక డౌట్ అందరికీ కలుగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో విజయసాయిరెడ్డి కనీసం ఆయన పార్టీలో ఘోర అవమానం జరుగుతోంది, మరోవైపు రాజకీయాల్లో ఎన్నడూ లేనటువంటి అపవాదాన్ని ఎదుర్కొంటున్నాడు, ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ కానీ వైఎస్ఆర్సీపీ సింపథైజర్స్ నుంచి కానీ ఓవైపు సోషల్ మీడియాలో ఖండనలు కానీ ఎక్కడ కూడా విజయసాయిరెడ్డికి అనుకూలమైనటువంటి వాతావరణం కనిపించకపోవడం కొంత బాధాకరంగా ఉందనేది కూడా కొంత వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి విజయసాయిరెడ్డి వర్గీయులు కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అంటే ఒకప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పినటువంటి విజయసాయిరెడ్డి మరోవైపు పార్టీలో వైజాగ్లో కీలకంగా వ్యవహరించినటువంటి విజయసాయిరెడ్డి మీద ఇంత తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటే కనీసం ఆరోపణలు వస్తున్నటువంటి క్రమంలో ఎక్కడ కూడా దాన్ని అడ్డుకట్ట వేసినటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఇప్పటికే జగన్ ఘోరమైనటువంటి ఓటమి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కలిచివేస్తోంది. పెద్ద ఎత్తున పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ ప్రతిష్టను కొంత రోజు రోజు దిగజారుస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి వైసీపీలోనే కొనసాగుతారా విజయసాయిరెడ్డి, లేదంటే కనుక ఇంత అవమానం జరిగిన తర్వాత ఓవైపు ఆయన బయట నుంచి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, సొంత పార్టీ నుంచి కూడా అవమానం ఎదుర్కొంటున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో మరి పార్టీలో ఉంటారా, ఆయన పార్టీకి రాజీనామా చేస్తారా, లేదంటే కొత్త పార్టీ పెడతారా? ఇవన్నీ కూడా అనేక సందేహాలు అయితే వస్తున్నాయి. మరోవైపు ఆయన చుట్టూ డి డిఎన్ఏ పరీక్ష అనేది కూడా కొంత ఆయనకి మెడకి కత్తి వేలాడుతున్నట్టుగా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ చిక్కుల్లో విజయసాయిరెడ్డి ఇరుక్కున్నాడు మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా విజయసాయిరెడ్డి ముందున్నటువంటి ఏ సొల్యూషన్స్ ఏ ఉన్నాయి ఆయన బయటపడడానికి, లేదంటే ఆయన వైఎస్ఆర్సీపీలో కొనసాగే అవకాశం ఉందా లేదా, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.